హలో అందరికీ, ఈరోజు తోటకూర ఫ్రై ఎలా చేసేసుకోవాలో చూసేద్దాం. నా స్టైల్లో సింపుల్గా ఈజీగా చేయాలి, ఓకేనా? ముందుగా ఒక కడాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అయితే వేసేసుకొని కరివేపాకు అనేది ఎక్కువ తీసుకోండి, ఎందుకంటే ఆకుకూర కదా. సో అవి ఎలాగో మనం పప్పులో తీసేస్తాము, ఇలా తోటకూరలోనన్నా కరివేపాకు అనేది యూస్ చేయండి. కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి వేసేసుకొని ఆనియన్ మెత్తబడేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేసేయండి, ఎందుకంటే తోటకూర యొక్క లాభాలు నేనైతే చెప్తాను. ఇది ముందుగా వాష్ చేసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి తోటకూర కూర అందులో వేసేసుకోవాలి. ఇది మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇది మగ్గడానికి కొంచెం పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలి. మూత పెట్టి 5 మినిట్స్ అలాగా వదిలేసిన తర్వాత బాగా ఫ్రై అవుతుంది. ఈ తోటకూర అనేది ఐరన్, కాల్షియం అనేది చాలా అందుతుంది. డైలీ 2 or 3 times కాకుండా వీక్లీ 2 or 3 times అయినా తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఇది ఆకుకూరలు తినడం వల్ల మన స్కిన్ బాగుంటుంది, మన హెయిర్, ముఖ్యంగా మన హెయిర్, ఆడవాళ్ళకి పొడవు జుట్టు అంటే చాలా ఇష్టం కదా. సో ఇలా పాలకూర మెయిన్, పాలకూర తోటకూర అనేది ఎక్కువ తీసుకోవడానికి ట్రై చేయండి. హెయిర్ కూడా చాలా బాగా పెరుగుతుంది. దీంట్లో కొంచెం ఉప్పు, ధనియా పౌడర్ అనేది మన ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ధనియా పౌడర్ అనేది మీరు ట్రై చేయండి. ఏ ఆకుకూర తీసుకున్నా కూడా ధనియా పౌడర్ అనేది యూస్ చేయండి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది మెయిన్, ఆ ఫ్లేవర్ కోసమే ధనియా పౌడర్. బాగా కలుపుకోవాలి. ఇందులోనే దానికి టేస్ట్కి తగ్గట్టు కారం అయితే యాడ్ చేసేసుకొని కలిపేసుకోవడమే, అంతే అండి. సింపుల్గా ఎలాంటి మసాలాలు అయితే యూజ్ చేయకుండా ఇలా సింపుల్ మెథడ్లో చేసేసుకొని తోటకూర ఫ్రై అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఆడవాళ్ళు బ్లడ్ అనేది చాలా తక్కువైపోతుందండి. అలా అని మనం డబ్బులు పెట్టి మనం సపరేట్గా అయితే ఏ ట్యాబ్లెట్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఇంట్లో దొరికే వాటితోనే ఇలా ఆకుకూరలు అయితే తినొచ్చు. డైలీ కాకుండా మధ్యాహ్నం టైంలో ఒక్క పూటనే కదండి, ఒక్క పూట తింటేనే మన హెల్త్కి చాలా మంచిది. మీరు ఇలా కలిపేసుకొని సర్వ్ చేసుకొని తినేసేయడమే, అంతే సింపుల్గా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.